ఆడవాళ్లకు దేవుడిచ్చిన, గౌతమ్ బాల్ సార్ ఇచ్చిన వరం అది. ఒక రకంగా చెప్పాలంటే పునర్జన్మ, పునర్జన్మ ఆ ప్యాడ్స్ వాడితే. దయచేసి నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్. సో ఇట్లా ప్యాడ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వాటర్ ప్యూరిఫైర్. చాలా మంది మామూలు నెల ఆఖరు రెండు ముప్పై తారీఖు వచ్చిందా హెడ్ ఆఫీస్కి పోను, విశాఖపట్నం ఫోన్ కొట్టా, ఉప్పలాయన కృష్ణ సార్ ఫోన్ కొట్టా, కొట్టు సార్ కొట్టు సార్ ఉన్నాయా సార్, ఏమిటికో మరి వెయ్యి ముప్పై మూడు పీవీలు మళ్ళా మళ్ళీ రావి ఒకటేసారి అయ్యి. కానీ ఈ నెల ఆఖరిలా చివరిలా వాటర్ ప్యూరిఫైర్ గుర్తుకొస్తుంది, ఎందుకో ఏమో. నేను ఇప్పుడే చెప్తున్నా, జాగ్రత్తగా వినండి ప్లీజ్. వాటర్ ప్యూరిఫైర్ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది అండి? నాతో పాటు నేను కూడా చెప్తున్నా, మిగతా వాళ్ళు లీడర్లు కదా. ఎందుకు వాటర్ ప్యూరిఫైర్ కొనడానికి ఇబ్బంది పడుతుర్రు? ఒకటి, మంత్ ఎండింగ్ రాగానే మీరు వాడకుండా వేరే వాళ్ళు కొట్టిస్తుర్రు. రెండు, పీవీల కోసం బిజినెస్ కోసం మాత్రమే వాడుతుర్రు. మూడు, వై, ఎందుకు? దాని గురించి తెలవకనా, పైసలు లేకనా? అబ్బా రోగం వస్తే దవాఖాన పోతుందుకు అప్పుడు రావా పైసలు ఎడాకు వస్తాయి అప్పుడు? వామనే మొఖాలు అప్పుడు రాగానే ఉరుకురికి పోయి దవాఖాన పెట్టరా. ఈ వాటర్ ప్యూరిఫై కావాలి వచ్చిన అది ముప్పై ఒక్క వెయ్యి నా దగ్గర నేను రాని ఇస్తా, ఐదు రూపాయలు లెక్క మిత్తి. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. వాటర్ ప్యూరిఫైర్ నేను ఫైవ్ పర్సెంట్ ఉన్నప్పుడే కొనుక్కున్నా, దాని గురించి తెలుసుకోండి. అప్పు చేసి మరీ కొనుక్కున్నా. Water purifier Shark international company ద్వారా వెస్టీజ్లో ఉండే టెక్నాలజీ సైంటిస్టుల చేత ఆరు మిషన్లతోటి తయారు చేయబడుతూ అందులో ఉండే బెస్ట్ క్వాలిటీ ఏంటంటే బయట దొరికే అన్ని రకాల ఫిల్టర్లు, అది లక్ష రూపాయలు ఉన్నా సరే అన్ని రకాల ఫిల్టర్లు, ఛాయ్ చాపత్త జాలి ఉడవస్తారు కదా, చాపత్ ఛాయలో గిలాసులో ఛాయ్ పడితే చాపత్త తాగుతుంది, దాంట్లో రక్తం పడితే ఆగదు కదా, తాగితే గోవిందా గోవిందా అంతే కదా. ఓ అవి ఫిల్టర్లు. బయట వెస్టీజ్లో ఉన్న క్వాలిటీ ఏంటంటే ఒకవేళ వాటర్ ట్యాంక్ పైన కోతులు అయితే, ఏదైనా బ్లడ్ పడితే, ఏదైనా బ్యాక్టీరియా వైరస్ లాంటివి ఉన్నా కూడా ఆ వాటర్ని మన వెస్టీజ్ వాటర్ ప్యూరిఫైర్తో కనుక ప్యూర్ చేస్తే ఆరు మిషన్ల ద్వారా బయోకెమికల్స్, బ్యాక్టీరియా, వైరస్, బ్లడ్ లాంటి ప్రాబ్లం అలా పడ్డా కూడా, లేదా దుమ్ము ధూళి క్రిమి కీటకాలను కూడా సైతం మొత్తం క్లీన్ చేస్తారు. క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తూ యాక్చువల్గా ఒకప్పుడు వెనకట బావిలలో కూడా నీళ్ళు తాగేది, కాలువలో కూడా కూడా నీళ్ళు తాగేది. అందులో మినరల్స్ ఉంటాయి. ఆ మినరల్స్ మన వెస్టీజ్ వాటర్ ప్యూరిఫైర్లో యథావిధిగా ఉంటాయి. మినరల్స్ పోవు. వాటర్లో మినరల్స్ ఉంటేనే మన బాడీలో డెబ్బై శాతం వాటర్ అవసరమైన ఆ మంచి వాటర్ మన బాడీలోకి ఉండి నీకు మోకాళ్ళ నొప్పులు రాకుండా చేస్తుంది, నీ గ్యాస్ ట్రబుల్ లేకుండా చేస్తుంది. ఇన్ని రకాల ప్రాబ్లం ఇంకా చాలా ఉన్నాయి ప్రాబ్లం, సమయం లేదు కాబట్టి చెప్తలేను, దయచేసి అర్థం చేసుకోండి. వాటర్ ప్యూరిఫైయర్ ఓన్లీ హెల్త్ కోసం వాడండి. ఎట్లాగో పీవీలు వస్తాయి కదా, కాకపోతే ఏంటంటే ఎల్ఓబి టచ్ అయితే కొంటా, లేకపోతే కొన, సైడ్ పీవీ కోసమే కొంటా. కాబట్టి దయచేసి అవి కూడా చూసుకోర్రి, వద్దంటలే, కానీ వాడుర్రి, ఆరోగ్యం కాపాడుకుందాం. గౌతమ్ బాల్ సారు నిన్ను డైరెక్ట్ జాయిన్ అయ్యి బిజినెస్ చేయమనిలే, బిజినెస్ అసలు చేయమని కూడా చెప్పలే, మనం చెప్తున్నాం. ఫస్ట్ నువ్వు ఈ బిజినెస్, ఈ వెస్టీజ్ కంపెనీ పెట్టింది నువ్వు మంచిగా ఆరోగ్యంగా ఉంటాను. ఒకవేళ నువ్వు మంచిగా ఉంటే ఆ మంచిని నీకు తెలిసిన వ్యక్తులకు కానీ తెలిసిన మనుషులకు కానీ చెప్తే పైసలు వస్తాయి. అంతే. మా వాళ్ళు రాగానే టెన్త్ క్లాస్లో జాయిన్ కాగానే మొత్తం ఏ బోర్డ్ ఎగ్జామ్ రాద్దామంటారు. పోయి చెప్తున్నా నువ్వు జాయిన్ కాగానే మూడు నెలలు రాగానే రెండు నెలలు కాగానే మూడు నెలలు కాగానే పైసలు వస్తారు. అంత వెస్టీజ్ వేస్ట్, అలా పైసలు రావురా, వేస్ట్ రా. అగో ఇట్లా జరుగుతుంది. దయచేసి ప్రొడక్ట్లు మనం వాడదాం, మనం వాడదాం, వాడినాక మనం మంచిగా అయినాక ఎదుటి చెప్తే అది బిజినెస్, చెప్పడమే బిజినెస్. సో సో ఇక్కడ వెస్టీజ్ కంపెనీ ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో అండ్ ప్రపంచంలో కూడా ఇలా తొమ్మిది దేశాలలో ఉంది sir Vestige company. Network marketing ప్రపంచంలోనే ఒక పెద్ద వ్యవస్థ. ఆ పెద్ద వ్యవస్థలో ప్రపంచంలోనే ముప్పైవ స్థానంలో ఉంది మన వెస్టీజ్. గర్వంగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఇన్ని రకాల ప్రొడక్ట్స్ ఇన్ని వాడుకుంటూ భారతదేశం మొత్తం ఉన్నది, బయట తొమ్మిది దేశాలలో ఉన్నది. ఇందులో ఉన్న నాలుగు వందల యాభై రకాల ప్రొడక్ట్స్ నీకు కావాల్సినంత కావాల్సిన నీ ఇష్టం, ఎంత కొంటావా ఏం కొంటావా, కంపెనీలో పుణ్యానికే జాయిన్ అయ్యి నువ్వు కొనుక్కొని వాడుకుంటే బాగుంటే పది మందికి చెప్తే బిజినెస్ తొమ్మిది రకాల ఆదాయ రూపంలో మనకు పైసలు వస్తాయి. అవి ఎట్లా వస్తాయో ఫస్ట్ మీరందరూ కూడా పైసలు రాక ఇబ్బంది పడుతుంది కదా, అవి ఎట్లా రావాలో తెలుసుకోరు. చాలా మంది నాకు వస్తలేవు సార్ పైసలు వస్తలేవు.